పరిశుద్ధుడ, మహోన్నతుడ తండ్రి నాయన, నీకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో ప్రభా ఇంకొకసారి నీ కృపా సింహాసనం యొద్దకి రావడానికి అనుగ్రహించిన కృపా భాగ్యం బట్టి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రాత్రి అంతా క్షేమకరమైన ప్రభా తండ్రి నాయన నాయన నిద్రను అనుగ్రహించావు ప్రభా తండ్రి నాయన. వేకువజామున ప్రభా నీ సన్నిధిలో లేగడానికి కృపను అనుగ్రహించావు ప్రభా తండ్రి. వేకువజామున లేచినప్పటికీ కూడా ప్రభా ఎంతో ఆశతో ఆసక్తితో ప్రభా తండ్రి నీవు ఉన్నావని, నువ్వు చూస్తావని, నీవు విన్నావని ప్రభా నీతో సహవాసం చేయడానికి ప్రభా తండ్రి నాయన కృపని అనుగ్రహించమని వేడుకున్నాం ప్రభా తండ్రి నాయన నీకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో కూడా నాయన నీ నామంలో ప్రార్థన చేయడానికి అనుగ్రహించిన కృపా భాగ్యం బట్టి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్న. సర్వోన్నతుడు, సర్వశక్తి గల దేవుడు ప్రభా, అసాధ్యాలకు దేవుడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు ప్రభా, మారని వాడివి, మార్పు లేని వాడు ప్రభా. మీరు సుఖంగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తం మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన, విజ్ఞాపన, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని ప్రభా నీ లేఖనం సెలవిస్తున్నది ప్రభా. నీకు స్తోత్రాలు యేసయ్యా ప్రభా. సమస్త మానవ కోటిని, సర్వ సృష్టిని ప్రభా ఉదయకాల సమయంలో నీ పాదాల చెంత పెడుతున్నాం ప్రభా తండ్రి నాయన. ఈ దినం ప్రభా తండ్రి నాయన నీవు మాకు తోడుకుండు అని వేడుకుంటున్నాం ప్రభా. నీ కృప, నీ కాపుదల, నీ క్షేమము, నీ భద్రత మాకు, మా బిడ్డలకి, మా కుటుంబాలకి, మా సంఘాలకి, మా సార్వత్రిక సంఘానికి, సకల పరిశుద్ధులకి అనుగ్రహించమని వేడుకున్నాం. సర్వోన్నతుడు, సర్వశక్తి గల దేవుడు ప్రభా నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఏసియా ఏసియా నాయన నీకు వందనాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి. నీ లేఖనం సెలవిస్తున్నది ప్రభా, విసుగక ప్రార్థన చేయమని, ఎడతెగక ప్రార్థన చేయమని, పట్టుదల కలిగి ప్రార్థన చేయమని ప్రభా నీ నాయన నీ లేఖనం సెలవిస్తుండగా ప్రభా తండ్రి నాయన అటు రీతిగా మేము ప్రార్థన చేసుకోవడానికి ప్రభా తండ్రి నాయన నీ వాక్యాన్ని మేము ప్రభా దివారాత్రులు ఆనందించుచు ధ్యానించే కృపా భాగ్యము ధన్యత నాయన మాకు, మా బిడ్డలకి, మా కుటుంబాలకి, మా సంఘాలకి, మా సార్వత్రిక సంఘానికి, సకల పరిశుద్ధులకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా నాయన. నీ సన్నిధిలో భయంతో, భక్తితో, వణుకుతో ప్రభా తండ్రి నాయన మమ్మల్ని చూచుచున్న దేవుడికి, మమ్మల్ని కాపాడుతున్న దేవుడికి నాయన నాయన మా ఎడల ప్రభా తండ్రి నాయన కనికర పడుతున్న దేవునికి ప్రభా తండ్రి సన్నిధిలో ప్రభా తండ్రి మేము గడగడా వణుకుచు ప్రభా తండ్రి నాయన భక్తి చేసే కృపా భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి నాయన. ఎంతమంది బిడ్డలైతే అనారోగ్యంగా ఉన్నారో ప్రభా తండ్రి నాయన, heart problems, lungs, liver, kidney ప్రభా తండ్రి నాయన, స్పైనల్ ప్రాబ్లమ్స్ ప్రభా, నర్వస్ ప్రాబ్లమ్స్ ప్రభా తండ్రి నాయన నాయన అన్నీ నీ చేతులకు అప్పగిస్తున్న ఆయన పొందిన గాయం ద్వారా మాకు స్వస్థత కలుగునని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా తండ్రి నాయన నీ గాయపడిన హస్తంతో తాకి ముట్టి ప్రభా నీ చిత్తానుసారంగా శారీరక, మానసిక, ఆత్మీయ స్వస్థత ప్రభా తండ్రి, బ్రెయిన్ ట్యూమర్స్ అయినా ప్రభా, ఏసయ్యా ప్రభా తండ్రి నాయన ఎటువంటి క్యాన్సర్ అయినా ఏ స్టేజ్లో ఉన్నా ప్రభా తండ్రి నాయన నాయన ఎంతమంది బిడ్డలు హాస్పిటల్లో అంగలారుస్తూ రోదిస్తూ ప్రభా తండ్రి నాయన మాకు బాగవుతుందా లేదో, ఎప్పుడు బాగుపడుతుంది ప్రభా తండ్రి నాయన, హాస్పిటల్ బిల్స్ కట్టుకోలేక ప్రభా తండ్రి, మెడిసిన్స్ తెచ్చుకోలేక, టెస్టులకి వెళ్ళలేక ప్రభా తండ్రి నాయన ఏసయ్యా ఏసయ్యా నీ కృపలో కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి. భూమి మీద మనుషులమైన మేము ప్రభా తండ్రి సమస్త లోకాన్ని, పాపాన్ని, శాపాన్ని విడిచిపెట్టి ప్రభా విశ్వాసానికి కర్త దాన్ని కొనసాగించేవాడమైన నీ వైపు ప్రభా ఈ పందెం రంగంలో ప్రభా ఓపికతో ముందుకు వెళ్ళడానికి సహాయం దయచేయమని వేడుకున్నాం ప్రభా తండ్రి నాయన. ప్రభా తండ్రి గర్భ ఫలాలు లేని వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ చిత్తానుసారంగా ప్రభా తండ్రి నాయన the fruit of the womb is from the Lord అని ప్రభా నీ లేఖనంలో రాయబడి ఉన్నట్టు ప్రభా వారిని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు. ఏసయ్యా ప్రెగ్నెంట్ ఉమెన్ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఏసయ్యా వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో కంట తడి పెట్టకుండా ఏ బాధ ఏ కష్టము ప్రభా తండ్రి నాయన వారి ప్రభా దరి సమీపించకుండా సంతోషంగా ప్రభా వాళ్ళు ప్రెగ్నెన్సీని ఎంజాయ్ చేయడానికి ప్రభా తండ్రి గర్భంలో శిశువుకి కూడా ప్రభా తండ్రి నాయన నీ వాక్యము, ఆరాధన, ప్రార్థన ప్రభా తండ్రి నాయన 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 ఎలాగ చేయాలో ప్రభా తండ్రి వాళ్ళు చేస్తే ప్రభా తండ్రి గర్భంలో శిశువు వింటాది అని ప్రభా తండ్రి నాయన నీ లేఖనంలో వాళ్ళు సంతోషంగా మమ్మీలు ఉండడానికి సహాయం దయచేయమని వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్కటి నీవు అనుగ్రహించమని వేడుకున్నాం ప్రభా తండ్రి నాయన. ఈరోజు ఎంతమంది అయితే ప్రెగ్నెంట్ ఉమెన్ హాస్పిటల్స్కి ప్రభా తండ్రి నాయన ఏసీఆర్ డెలివరీల కొరకు వెళ్ళారో వాళ్ళందరినీ నీ చిత్తానుసారంగా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వశక్తి గల దేవుడు ప్రభా తండ్రి నాయన నీకు వందనాలు. ఏసీ వివాహాలు జరగక ఎంతమంది ఏడుస్తున్నారో నీ చిత్తానుసారంగా వాళ్ళ జీవితాల్లో లైఫ్ పార్ట్నర్స్ ప్రభా తండ్రి నాయన అనుగ్రహించమని వేడుకున్నా. అన్నిటికంటే ముఖ్యంగా ప్రభా తండ్రి నాయన నశించిపోయే మానవాళిని ప్రభా తండ్రి నీ పాదాల చెంత తెస్తున్నా ప్రభా నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసయ్యా నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఎవరు ప్రభా నశించుట నీ చిత్తము కాదని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సర్వోన్నతుడు, సర్వశక్తి గల దేవుడు ప్రభా, అసాధ్యాలకు దేవుడు ప్రభా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు ప్రభా. భూమియు దాని సంపూర్ణత, లోకులు దాని నివాసులు యెహోవా అన్నావు ప్రభా తండ్రి నాయన. యేసయ్యా నాయన నీ నామంలో నీ చిత్తంలో ఎంతమంది రక్షింపబడాలో సమస్త మానవ కోటిని సర్వ సృష్టిని దర్శించండి ప్రభా. నీ చిత్తానుసారంగా ప్రతి ఒక్కరు రక్షణలోకి వచ్చును వచ్చుదురు గాక, విడిపింపబడుదురు గాక, విమోచింపబడుదురు గాక అని పలుకుతున్నాం తండ్రి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సర్వోన్నతుడు, సర్వశక్తి గల దేవుడు ప్రభా నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసయ్యా యేసయ్యా ప్రభా సార్వత్రిక సంఘాన్ని సకల పరిశుద్ధుల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి నాయన.
యేసయ్యా, మేము పట్టుదల కలిగి ప్రార్థన చేయడానికి, విసుగక ప్రార్థన చేయడానికి, దివారాత్రులు ప్రార్థన చేయడానికి ప్రభా, నీ సన్నిధిలో మా కన్నీరు ఏరులై పారడానికి ప్రభా తండ్రి, వాక్యాన్ని శ్రద్ధగా ధ్యానం చేసుకోవడానికి, లోకాన్ని నాయన లోక స్నేహాన్ని పెంటగా ఎంచుకోవడానికి ప్రభా తండ్రి, సంఘమైన ప్రభా తండ్రి నాయన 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 మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను. నీ రాకడ కొరకు, నీ రాజ్యం కొరకు ఆయుక్తపరచమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా తండ్రి, రాజుల్ని అధికారుల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నాను. నీ చిత్తానుసారంగా వారికి రక్షణ, విమోచన, విడుదల, స్వస్థత ప్రభా తండ్రి నాయన దయచేయండి ప్రభా తండ్రి నాయన. Give them the grace how they have to rule the nations ప్రభా తండ్రి నాయన, and the nations of the world by your grace and your mercy according to your knowledge. I pray, I humbly submit all of them and their families, Prabha. Let them be saved in due time by your grace and your mercy అని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి నాయన. ఉదయకాల సమయంలో ప్రభా తండ్రి నాయన, ఎవరు ఎటువంటి బంధకాలలో ఉన్న, పాపాలలో ఉన్న, శాపాలలో ఉన్న ప్రభా తండ్రి నాయన, ప్రతి ఒక్క బంధకము ప్రభా, ప్రతి ఒక్క మనిషి జీవితం మీద నీ చిత్తానుసారంగా, thank you Jesus, హల్లెలూయా. రిబా షీకరియా రబోష. ఎటువంటి పాప బంధకమైన ప్రభా, జనరేషనల్ కర్స్ అయినా ప్రభా, whatever is holding them back ప్రభా తండ్రి, not not to live the life in its fullest ప్రభా తండ్రి, as you have granted ప్రభా తండ్రి, every yoke of the devil ప్రభా తండ్రి over the lives of your people be broken, I pray in Jesus' name. Rima shike inako raha sikariya raboshande in the riba baba barash. Yesayya ప్రభా తండ్రి నాయన, శరీర రోగమైన, ఆత్మీయ వ్యాధి అయిన ప్రభా, ఇటువంటి దుష్ట శక్తి యొక్క ప్రభావం, చెడుపు చెలంగి ప్రభా తండ్రి నాయన, Yesayya, the power of witchcraft ప్రభా తండ్రి over the lives of the people be broken by your grace and your mercy according to your will, I pray, Father. నాయన నీకు స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. Let the entire mankind by your grace ప్రభా తండ్రి నాయన be saved ప్రభా తండ్రి నాయన, in your abundant grace, I pray, Father. Let them come to the saving power of the Christ, I pray, Father. నాయన నీకు స్తోత్రాలు. If the Son of God sets you free, you're free indeed అని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నాం ప్రభా తండ్రి నాయన. ఇరాన్, ఇజ్రాయెల్ జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి నాయన. They are telling different phases of the war ప్రభా తండ్రి నాయన. యేసయ్యా, మీరు యుద్ధాలు, యుద్ధ సమాచారాల గురించి వింటారన్న నా కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా యేసయ్యా. యేసయ్యా నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి. ఉదయకాల సమయంలో ప్రభా, ఎవరెవరు ఏ ఏ ఇంపార్టెంట్ వర్క్స్ మీద వెళ్తున్నారో ప్రభా, వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ కృప, నీ కాపుదల నాయన, నీ క్షేమము, నీ చిత్తము ప్రభా తండ్రి నాయన, ఆయా విషయాల వారికి ప్రభా తండ్రి నీ కృప తోడుకుని నీ చిత్తము జరుగును గాకని పలుకుతున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు. ఎవరు ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారో ప్రభా, నీ కృప తోడుగా ఉంచమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఎవరెవరు హాస్పిటల్కి ఎటువంటి విధమైన టెస్టుల కొరకు వెళ్తున్నారో ప్రభా తండ్రి, నీ కృప నాయన, నీ సన్నిధి వారితో ఉంచమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ఏసియా ఏసియా నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి. ఎంతమంది రుణ బాధలతో ప్రభా బాధపడుతున్నారో ప్రభా, తీర్చుకోలేక తల్లడిల్లిపోతారు. నీ కృపలో ప్రభా తండ్రి నాయన ఏసియా నీ నామంలో నీ సన్నిధిలో వచ్చి వెతికి ప్రార్థన చేసి ప్రభా తండ్రి ప్రతి ఒక్క రుణ బాధ ప్రభా ఉచ్చు నుంచి వారు విడిపింపబడుదురు గాక, ఉగ్రత నుంచి తప్పింపబడుదురు గాక ప్రభా. ఇంకా ఎంతమంది అప్పు చేసి ప్రభా తండ్రి నాయన ఏసియా తీర్చలేక బాధపడుతున్నారు. ఇంకా ఎంతమంది డబ్బులు ఇచ్చి ప్రభా తండ్రి నాయన అప్పులు రాక ప్రభా తండ్రి వేదన కలత చెందుతున్నారో నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ఏసియా నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నా ప్రభా తండ్రి నాయన. ఏసియా వెదర్ మాకైతే ప్రభా చాలా వేడిగా ఉన్నది ప్రభా తండ్రి నాయన. ఏసియా రైట్ ఫ్రమ్ ఇన్ఫాంట్స్ ప్రభా తండ్రి నాయన to all the elderly people అందరినీ జ్ఞాపకం చేసుకున్న ఆఫ్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ నాయన. నీవే మా కాపుదల, క్షేమము, భద్రత, ఆరోగ్యము ప్రభా నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నాను ఏసియా ఏసియా నాయన, నీకు స్తోత్రాలు. ఈరోజు ప్రయాణాల్లో ఉన్న వారిని, డ్యూటీలకు వెళ్తున్న వారిని అందరినీ జ్ఞాపకం చేసుకుని అందరినీ నీ చేతులు అప్పగిస్తున్నాను ప్రభా. రాకపోకల వాళ్ళకి నీ తోడు, నీ కాపుదల, నీ క్షేమము, నీ భద్రత, పగలెండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైన తగలకుండా ఉండడానికి సహాయం దయచేయమని వేడుకున్నాం ప్రభా. ఎంతమందికి ప్రభా ఆఫీసెస్లో ప్రభా తండ్రి ఎవరితో గొడవ, వాళ్ళ బాస్తో గొడవ ప్రభా ఉన్నదో ప్రభా తండ్రి నాయన ప్రతి ఒక్క డిస్ప్యూట్ నీ చిత్తానుసారంగా తీర్చమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ఏసియా ఏసియా నాయన, నీకు వందనాలు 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 చెల్లిస్తున్నా ప్రభా. ఈరోజు ఇంపార్టెంట్ డేట్స్ ప్రభా, బర్త్డేస్ ప్రభా, మ్యారేజ్ ప్రభా తండ్రి నాయన, యానివర్సరీస్ ప్రభా తండ్రి ఎవరు జరుపుకుంటున్నారో ప్రభా తండ్రి నాయన నీ కృపలో ప్రభా వారిని జ్ఞాపకం చేసుకోమని వేడుకుని, ఇంకా ఎంతమంది అయితే ప్రియులను పోగొట్టుకుని ప్రభా బాధతో వేదనతో కలతతో ఉన్నారో అట్టి వారిని కూడా జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నాం ప్రభా తండ్రి నాయన. ఇంకొకసారి ప్రభా తండ్రి ఈ భూమండలాన్ని, సమస్త మానవ కోటిని, సర్వ సృష్టిని ప్రభా, సకల పరిశుద్ధుల్ని, సార్వత్రిక సంఘాన్ని ప్రభా నీ పాదాల చెంత ప్రభా పెడుతున్నాం ప్రభా. మా జీవితాల్లో చేసిన ప్రతి ఒక్క మేలు బట్టి ప్రభా, ప్రతి ఒక్క కాపుదల బట్టి, ప్రతి ఒక్క క్షేమము భద్రత బట్టి ప్రభా తండ్రి నాయన ఏసియా నీకు వందనాలు. ఏసియా చంటి పిల్లల్ని ప్రభా, చిన్న పిల్లల్ని నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా. బాల్య దినములు అందే ప్రభా నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోమన్నావు ప్రభా. నీకు వందన ఏసియా. వారికి ఇచ్చిన కాపుదల, క్షేమము, భద్రత బట్టి, వారు రాకపోకల్లో ప్రభా నీవు తోడుకున్న విధానాన్ని బట్టి, వాళ్ళని సంతోషంగా ఉంచిన విధానాన్ని బట్టి నాయన నీకు వందనాలు చెల్లిస్తూ ప్రభా భూమి మీద మమ్మల్ని ప్రభా నీ రాకడ కొరకు, నీ రాజ్యం కొరకు సిద్ధపరచమని వేడుకుంటూ ఈ ప్రార్థన నీ పాసని చేర్చుకోమని నీకే సకలమైన ఘనత మహిమ ఆరోపిస్తూ ఈ చిన్న ప్రార్థన యేసయ్య కృపగల నామంలో అతి మిక్కిలి వినయంగా అడిగి బ్రతిమలాడి వేడుకొంచున్నాము మా తండ్రి. Amen. May the love of the Father, grace of His Son Jesus, and the sweet communion of the Holy Spirit rest and abide with each one of us for now and forevermore. May God bless you all. Amen.